అన్న, రేపటికి chandrababu పాలన 100 రోజులు పూర్తి కాబోతుంది. మీకు ఎలా అనిపిస్తుంది అసలు పాలన?
పాలన అంటే బాగానే ఉంది యాక్చువల్‌గా అయితే. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ రాష్ట్రాన్ని ఆల్రెడీ అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు. దీనికి మనం ఈ 100 రోజుల్లో ఏదో అయిపోయింది అని కూడా అనుకోకూడదు. యాక్చువల్‌గా అంటే ఆల్రెడీ అప్పుల పాల్లో ఉన్నదాన్ని బయటికి తీసుకురావడానికే 100 రోజులు సరిపోవు. అవునా కదా? యాక్చువల్‌గా చెప్పాలంటే ఆల్రెడీ మొత్తం రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాల్లో ముంచేసింది. అందుట్లో నీ వరదలు వచ్చి ఇవి వచ్చేసి ఇంకా కొంచెం డిలే అవుతుంది, కానీ కంపల్సరీగా ఇప్పటివరకు జరిగిందైతే బాగానే ఉంది.
chandrababu గారు మోసపూరిత హామీలు ఇచ్చారు, ఇప్పుడు వరకు ఏమీ నెరవేర్చలేదు అన్నారు. ఈ 100 రోజులు ఆయన ఏమైనా చేశారో చేయలేదు అనుకుంటున్నారా?
చేశారే అనుకోవాలి యాక్చువల్‌గా అయితే. చేయకుండా అయితే ఏం లేవు. చెయ్యకపోతే ఈ పాటికి ఎంతోమంది కూడా ఆల్రెడీ బయటకు వచ్చేసే చెప్పే ఉంటారు ఆల్రెడీ. ఏం చేస్తున్నారు ఏంటనేసి. యాక్చువల్‌గా అయితే నాకు అనిపించిన దాన్ని బట్టి ఈ మాత్రం మన వరదలు వచ్చి మునిగిపోతే ఇంత తొందరగా రికవరీ అయిద్దని ఎవరు అనుకోరు. ఆల్రెడీ గత ప్రభుత్వం నడితే ఈ పాటికి ఇప్పుడు ఇంకా ఆ మురుగులోనే ఉండేది అనుకుంటా. ఓకేనా?
ఇది విజయవాడలో వరద వస్తే chandrababu ఓన్లీ ఫోటోషూట్కి వచ్చాడు, ఎటువంటి ఏ హామీ చేయలేదని చెప్పారు.
ఒకటి ఏంటంటే వాళ్ళు సహాయం చేయడానికని చేయకపోవడానికని ఒక అవకాశం కావాలి. అవకాశం అంటే ఇప్పుడు అటువైపు ఉంది ఈ కాలనీకి ఒక రోజు లేట్ అవ్వచ్చు. ఎందుకంటే రావటం ఇబ్బంది అయ్యిద్ది. ఇటువైపు కాకుండా మనకి సిటీలో కానీ అటువైపు కానీ అది వచ్చిన ప్రతి ఫస్ట్ రోజు నుంచే అంత క్లియర్ చేస్తూ ఉన్నారు. అటు నుంచి క్లియర్ చేసుకుంటే ఇటు రావడానికి కొంచెం ఒక రోజు 2 రోజులు లేట్ అయింది, అంతకు మించి ఏం లేదు. కానీ తర్వాత మాత్రం ఇక్కడ ఎంత స్పీడ్గా రికవరీ అయింది అనేది మీరే చూస్తున్నారు కదా.
గత పాలనలో ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ తీరు, ఇప్పుడున్న మినిస్టర్లకి వాళ్ళ ఎమ్మెల్యేల తీరు ఎలా ఉంది బాబు?
గత పాలనలో ఎమ్మెల్యేలు మినిస్టర్లు తీరు ఏంటంటే ఎంతసేపు వాడిని వీడిని వీడిని వాడిని తిట్టుకోవడం తప్ప అంతకుమించి వాళ్ళు మామూలు మాట్లాడట్లేదు, కానీ చేసింది ఏం లేదు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వీళ్ళతో మనకెందుకు రా బాబు, మనం చేయాల్సిన మన పని ఒక పని ఉంది, ఆ పని చూసుకోవడం వరకే వాళ్ళకి టైం సరిపోవట్లా. వీళ్ళని వాళ్ళని వాడి మీద వీడి వీడి మీద చెప్పుకోవడానికి వాళ్ళకి టైం చాలక వాళ్ళు ముందు ప్రజల పాలన మీదే దృష్టి సారించారని అనుకుంటున్నాను. అయితే
గత పాలనలో అసెంబ్లీలో సెక్షన్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కొత్త పాలన అసెంబ్లీలో సెక్షన్లు ఎలా ఉన్నాయి?
అదే అదే చెప్తున్నా. అసెంబ్లీ గత పాలన అసెంబ్లీ సెక్షన్ అంటే ఎంతసేపు ఆ ఎమ్మెల్యేని ఇదే అపోజిషన్ పార్టీ వాళ్ళని వీళ్ళు తిట్టుకోవడానికి వాళ్ళకి టైం సరిపోవట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఎందుకంటే బూతులే తిట్టుతూ ఉంటారు కదా, ఎవడు చూస్తూ ఉన్నాక మన పేరు నాని కానీ ఈడు కానీ కోడిగుడ్డు మంత్రి అని వీళ్ళందరూ ఎంతసేపు సోది తప్ప ఏం ఉండదు. ఆ అసెంబ్లీ సెక్షన్స్ జరగడం కూడా వేస్ట్ ఆ పాలన అయితే యాక్చువల్గా. ఇప్పుడు ఏంటంటే ఎంతసేపు ఎక్కడి నుంచి ఏ ప్రాజెక్టు రావాలి, ఎక్కడి నుంచి ఏ డెవలప్మెంట్ రావాలి, ఎక్కడి నుంచి పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి అందించాలి అనే దీని మీదే ఉన్నారే తప్ప వీళ్ళని ఎవడు పట్టించుకునేది లేదు. అయినా కూడా వీళ్ళని పట్టించుకునేది తిప్పి తిప్పి కొడితే 10 మంది ఉన్నారు, వీళ్ళని పెద్ద లెక్కలు లేదు, తీసి అవతల తప్పడమే, అంతకుమించి ఏం లేదు యాక్చువల్గా అయితే.
chandrababu గారికి 100 మార్కుల్లో మీరు ఈ పాలన ఇప్పుడు వచ్చి ప్రస్తుతానికి ఎన్ని ఇస్తారు?
ఇప్పుడు వరకు అయితే నేను 95 వేస్తాను యాక్చువల్గా
chandrababu గారు 100కి?
అందుకే.